No doubt at all Jeevan Reddy గారు జగిత్యాల జిల్లా వాసిగా నాకు మార్గదర్శకులు, ఒక రోల్ మోడల్. చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను ఆ వారు ఏ విధంగా అడ్మినిస్ట్రేషన్ చేశారో, వారి అడుగు జడల్లో తప్పకుండా నడుస్తానని చెప్పేసి కోరుకుంటూ, మరి ఏ ఆశయం కొద్దైతే నాకు ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో తప్పకుండా నెరవేరుస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇవాళ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో రాష్ట్రం చాలా ఫాస్ట్గా ముందుకు సాగిపోతుంది. పెద్దలు ఇప్పటి వరకు ఎన్నో చెప్పారు, మీకు కొన్ని విషయాలు చెప్తాను. తొంభై రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ నుంచి రిక్రూట్ మరొంత వరకు జరిగింది అంటే ఇంతవరకు చరిత్రలో ఎప్పుడు జరగలే. ఓన్లీ ఈ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తొంభై రోజుల్లో నియామకాలు జరిగినాయి. అంతేకాకుండా మరి గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న ప్రమోషన్లు అన్నీ కూడా మరి చకాచకా ఓవర్ నైట్లో చాలా ట్రాన్స్పరెంట్గా జరిగి ఉన్నాయి. ఈ విధంగా మరి ఎంతో గవర్నమెంట్ ఉద్యోగులు కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగులు కావచ్చు, పెండింగ్లో ఉన్నాయన్నీ కూడా చాలా చకచకా ముగిస్తూ మన ముఖ్యమంత్రి వర్యులు దూసుకొని ముందుకు వెళ్తున్న ఈ తరుణంలో తప్పకుండా మరి నేను గెలిచి వారికి ఒక గిఫ్ట్ ఇస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకా ఖచ్చితంగా నేను మీ అందరి కోరికలను నాకు తెలుసు, నేను తిరిగిన సమయంలో ఎంతో చెప్పారు. మన లైబ్రరీలను పునరుద్ధరించుకోవాలి, మన లైబ్రరీలన్నీ ఈ లైబ్రరీలుగా మార్చుకోవాలి. అట్లాగే మన ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శాతవాహన యూనివర్సిటీలో మొన్ననే మనకు ఒక ఇంజనీరింగ్ కళాశాల, అలాగే మరి లా కళాశాలను శాంక్షన్ చేసి ఉన్నారు. అంటే చూడండి మన ముఖ్యమంత్రి యొక్క ముందు చూపు ఎలా ఉందో. ఇవాళ పెద్దలు karimnagarకు ఎంతో చేశాం ఏళ్ళ నుంచి అనుకున్నారు, కానీ karimnagar జిల్లాలో ఒక్క ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల లేదని చెప్పడానికి మనం సిగ్గుపడాలి. ఇది మన ముఖ్యమంత్రి గారు మరి మొన్న మనకు శాంక్షన్ చేసి ఉన్నారు. తెలంగాణ యూనివర్సిటీలోను వెళ్ళినప్పుడు వారు కూడా ఇదే చెప్తున్నారు, మాకు ఒక ఇంజనీరింగ్ కళాశాల కావాలని చెప్పేసి. ఇవాళ ఆదిలాబాద్ జిల్లాలో ఒక గిరిజన యూనివర్సిటీ, మెడికల్ జిల్లాలో ఒక యూనివర్సిటీ కూడా లేదు, హైదరాబాద్ మీద ఆధారపడాల్సి ఉంది. ఖచ్చితంగా మెడికల్ జిల్లాలకు ఒక యూనివర్సిటీ, అలాగే సింగరేణి ప్రాంతంలో ఒక మైనింగ్ యూనివర్సిటీ, ప్రతి జిల్లాలో పాలిటెక్నిక్, ఐటీఐ కళాశాలలు, మరి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు నా మదిలో ఉన్నాయి. ఎందుకంటే అనునిత్యం ఉద్యోగ నిరుద్యోగులతో నేను మరి నేను గడిపాను నా జీవితం అంతా. ఖచ్చితంగా గెలిచిన తర్వాత ఖచ్చితంగా పట్టభద్రులకు అండగా ఉంటాను. నాకు తెలుసు ప్రైవేట్ యాజమాన్యాల రీఎంబర్స్మెంట్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఖచ్చితంగా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారి దృష్టికి తీసుకెళ్తాము. మరి వేదికపై ఉన్న శ్రీధర్ బాబు అన్న గారు కూడా ఖచ్చితంగా పాజిటివ్గా స్పందించి మీకు ఖచ్చితంగా రెండు నెలల్లో రీఎంబర్స్మెంట్ వచ్చే విధంగా మేము కృషి చేస్తామని వారికి కూడా కోరుతున్నాను.